నమస్తే, welcome to D Y news.
Wanaparthy జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీలో కౌన్సిలర్లు నేలపై కూర్చొని నిరసన తెలిపారు. మాకు అవమానం జరిగిందంటూ కమిషనర్పై నిరసన వ్యక్తం చేస్తున్నారు. రెండో వార్డు, నాలుగో వార్డు, ఐదో వార్డు కౌన్సిలర్లు తమ వార్డుల్లో తమకు తెలియకుండానే తమ వార్డుల్లో కమిషనర్ చేయని పనులకు చేసినట్టుగా బిల్లులు తయారు చేసుకుంటున్నారని చెప్పి నిరసన వ్యక్తం చేస్తున్నారు.
అంగన్వాడీ బిల్డింగ్ దగ్గర ఒకటి, సంఘం బిల్డింగ్ దగ్గర ఒకటి మోరీ మనం ఒకసారి పోయినప్పుడు మీకు కూడా నేను చెప్పిన సార్, ఇట్లా ఉంది, ఇది అది చాలా ప్రాబ్లం అవుతుందంట, ఒకసారి దాన్ని ఎస్టిమేట్ చేసి
మీరు కూర్చొని ఎంతసేపు అన్నా మాట్లాడదామని చెప్తున్నామ్మా. అదే అడగమ్మా, అడగమ్మా, అదే అదే అడుగమ్మా. నీ కూర్చొని అడుగు, నీకు రైట్ ఉందమ్మా, నీకు రైట్ ఉంది. ఇది మున్సిపల్ కౌన్సిల్, నువ్వు మాట్లాడు, గంట సేపు మాట్లాడు, రెండు గంటలు మాట్లాడు, కూర్చో తల్లి, కూర్చొని మాట్లాడు. ఏ ఎలా సామి కూర్చొని మాట్లాడండి, బొమ్మ సువర్ణ కూర్చొని మాట్లాడండి. ఇది మీకు రైట్ అమ్మా, ఇది మీరు మాట్లాడాలి. మీరు బయట కమిషనర్ ఉన్నారు, అధికారులు ఉన్నారు, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. అందుకే అమ్మా కూర్చోండి అమ్మా, కూర్చొని మాట్లాడదాం. మీరు అడగండి, మీరు అడిగేదానికి సమాధానం చెప్పడానికి మున్సిపల్ కౌన్సిల్ సిద్ధంగా ఉంది. మీరు కూర్చొని మాట్లాడండి, కూర్చోండి, కూర్చోండి.
సమస్య ఏమైనా సాల్వ్ చేసుకుందాం మెల్లస్వామి, కూర్చోండి. ఈ రోజు కొత్తగా ఏం కాదు కదా, నాలుగేళ్ళ నుండి ఇదే మీటింగే కదా. నాలుగేళ్ళ నుండి లేని ఈ రోజే వస్తుందా మనకి? నాలుగు సంవత్సరాలు ఏ ప- పనులు చేయలేదా? ఏం సమస్య తీరలేదా? ఎందుకు ఈ రోజే కొత్తగా వస్తుంది మనకి?
ఒక మహిళా కౌన్సిలర్ గారు మీరు కూర్చున్నప్పుడు మీరు కూర్చో అట్లా కాదు, అట్లా కాదు. మీరు కింద కూర్చున్నారు మాకు.
మీటింగు మా జనరల్ బోర్డు మీటింగ్ పెడితే మాకు పన్నెండు కౌన్సిలర్ ఉంటే కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకొని బిల్లులు, మేము పోయి ధర్నా చేస్తుంటే కూడా వాళ్ళంతకు వాళ్ళ మీటింగ్ పెట్టుకున్నందుకు కనీసము ఏం తెలియకుండానే ఒక నీళ్ళ ట్యాంకీలకే ఇరవై లక్షలు రాసుకున్నారు వారు ఇష్టం వచ్చినట్టు బిల్లులు చేసుకొని. తర్వాత బీసింగ్ పౌడర్ కూడా ఇరవై నాలుగు లక్షలని బీసింగ్ పౌడర్ కూడా ఏ వాడలో చల్లిందైతే లేదు. మో ఎక్కడ మోడీ మోరీలు ఎక్కడన్నా ఉంటాయి, అందులోనూ కూడా ఆ మాటలు కూడా అడిగితే మేము చేస్తామని వాళ్ళు ఎప్పుడు మాకు కూసబెట్టి సమాధానం చెప్తుంది ఉంది, కానీ అంతవరకు ఏం చేసింది లేదు. అందుకు మేము మీటింగ్ని ఖండించి కలెక్టర్ దగ్గరికి ఈ దృష్టిని తీసుకెళ్లాలని కమిషన్ అడిగితే మా కోరం ఉంది మేము చేసుకుంటామని అంటున్నారు. ఒక మహిళని చూడకుండా కూడా మేము కింద కూర్చుంటే కూడా మాకు ఎవరు ఇదే సామాన్య కూడా వైస్ చైర్మన్ కూడా చైర్మన్ కూడా వాళ్ళు పైన కూర్చొని మాకు గౌరవించకుండా మమ్మల్ని బయటికి తోలిచ్చిండ్రు. ఖచ్చితంగా ఇది తొందరగా ఎమ్మెల్యే దగ్గరికి పోవాలి, కలెక్టర్ దగ్గరికి పోవాలి, న్యాయం కావాలి. నా పెబ్బేరు ప్రజలు చాలా ఇబ్బందిలో ఉన్నారు. ఎక్కడ వేసిన గొంగడే అక్కడనే ఉంది. రోడ్లు కానీ ఏది కానీ చాలా ఇబ్బందిగా ఉంది. ఒకసారి మో ఇది మోటార్ చేపిస్తే కనీసం సంవత్సరం టైం ఇస్తారు. ఎనిమిది నెలల్లో ఆరు మాటలు మోటార్ రిపేర్ అయిన ఇష్టం వచ్చిన బిల్లులు రాసిండ్రు. ఈ ప్రజలు అందరు చూడాలి. ఇది విలేకరుల అన్న వాళ్ళు కూడా అందరికీ నమస్కారము. మంచిగా చేయాలని కోరుకుంటున్నాను నేను.
మున్సిపాలిటీ పరిధిలో జనరల్ వార్డ్ మీటింగు నడుస్తుంది. మేము మా వార్డులలో ఏం సమస్యలు చూసుకోకుండా వాళ్ళ వార్డులలో సమస్యలు చూసుకొని మనం పట్టించుకోకుండా, మేము కింద కూర్చుంటే కూడా మమ్మల్ని పట్టించుకోకుండా పైన కూర్చో వాళ్ళు వాళ్ళ మీటింగ్ వాళ్ళే నడిపించుకుంటున్నారు. మా వార్డులో మూడు లక్షలు అనేది పెట్టుకున్నారు. మమ్మల్ని అడగకుండానే వాళ్ళు అంతకు వాళ్ళే చేసుకున్నారు. కౌన్సిలర్ అడగకుండానే వాళ్ళంతకు వాళ్ళే చేసుకున్నారు.
ఎన్నో వార్డు అండి మీది?
నాలుగు ఫోర్త్ వార్డు.
పెబ్బేరు మున్సిపాలిటీలోని జనరల్ వార్డ్ మీటింగ్ జరగడం జరిగింది. ఇందులో భాగంగా మేము సమస్యల గురించి కమిషనర్ గారిని మరియు అక్కడున్న చైర్మన్ గారిని మరియు వైస్ చైర్మన్ గారిని అడగడం జరిగింది. వాళ్ళు మాకు తెలియకుండా ప్రియంబులు రెడీ చేయడం మరియు మా వార్డులో వర్కులు జరగకుండా మిగతా వార్డుల్లో వర్కులు పెట్టుకోవడం దానిపైన చర్చ మేము అడగడం జరిగింది. కమిషనర్ గారికి ఏ రెస్పాన్సిబుల్ లేనట్టు, విపరీతమైన ఏదో తెలియకుండా ఆ మున్సిపాలిటీ అంటే నాకు తెలియనట్టు విధంగా ప్రవర్తిస్తున్నాడు. రాత్రి నిజంగా రాత్రి ఒక జరిగిన సంఘటన గురించి చెప్తున్నాం. నా వార్డులోని సెవెంత్ వార్డులోని ఒక దగ్గర వర్షం కారణం వల్ల ఇంట్లోకి వాటర్ పోవడం జరిగింది. వాళ్ళు ఫోన్ చేసి కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేసి ఉన్న సమస్యలు తీర్చమంటే తీర్చకుండా ఏదో విధంగా మాట్లాడడం జరిగింది. కమిషనర్ గారు ఏ ప్రాబ్లం కమిషనర్ని అడిగినా నాకు తెలియదు నాకు తెలియదు అనే విధంగానే మాట్లాడుతున్నాం. కానీ అసలు ఎందుకు కమిషనర్, ఈ కమిషనర్ మీద మేము చాలా వ్యతిరేకంగా జనాలు కూడా చెప్పడం జరుగుతుంది. మరి మా వార్డుల్లో వర్కులు జరగ జరగడం లేదని ముఖ్యంగా మేము తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము అదే మీటింగ్లో మేము అడగడం జరిగింది. దానికి ఎవరు రెస్పాండ్ కాలేదు. దానిపైన మేము మాట్లాడాము. అందుకే మేము మీటింగ్ నుంచి బయటికి రావడం జరిగింది.